హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు pm కిసాన్ పథకంపై మరోసారి ఊహించని శుభవార్తను ప్రకటించారు. ఇప్పటికే మొత్తం 21 విడతలు విడుదల చేసిన కేంద్ర ప్రభుత్వం ట్విట్టర్ ద్వారా pm కిసాన్ తదుపరి విడతపై కీలక సమాచారం ఇచ్చారు. ప్రధానంగా ఆయన చెప్పినది ఏమిటంటే గనుక pm కిసాన్ 21వ విడత తరువాత వచ్చే 22వ విడత డబ్బులు ఎప్పుడు వస్తాయి, అలాగే 21వ విడత డబ్బులు పడని వారికి ఏం చేస్తే డబ్బులు పడతాయి, ఎప్పుడు పడతాయి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఏపీ మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో ఇప్పుడు మోడీ గారు చెప్పిన ప్రధాన విషయాలకు వస్తే, ఆయన బుధవారం రోజు 21వ విడత ఇన్స్టాల్మెంట్ కింద దాదాపు 18,000 కోట్ల రూపాయలు నేరుగా 9 కోట్ల మంది రైతుల బ్యాంక్ అకౌంట్లలో జమ చేసినట్లు వెల్లడించారు. సో ఈ స్కీమ్ ద్వారా ప్రతి 3 నెలలకు ఒకసారి రైతులకు 2,000 రూపాయలు డైరెక్ట్ ట్రాన్స్ఫర్ రూపంలో అందిస్తూ విత్తనాలు, ఎరువులు, రోజువారీ వ్యవసాయ పనులకు ఎంతో కీలకమైన ఆర్థిక సహాయం అందిస్తున్నారు. గత విడతల విషయానికి వస్తే 19వ విడత ఫిబ్రవరిలో విడుదలైంది, 20వ విడత ఆగస్టులో వచ్చింది, 21వ విడతను మాత్రం మనకు మొన్ననే నవంబర్లో 19వ తేదీన విడుదల చేశారనమాట. సో ఇంకా డబ్బులు పడని వారు 3 పనులు చేశారా లేదా అనేది చెక్ చేసుకోండి. NPCI eKYC లింకులు చేసుకోండి. అలాగే ల్యాండ్ వెరిఫికేషన్ కూడా చేశారా లేదా అనేది చెక్ చేసుకోండి. సో ఈ 3 పనులు చేసుకుంటేనే మీకు 21వ విడత డబ్బులు అయితే రాని వాళ్ళకి ఈ డిసెంబర్ 15వ తేదీ వచ్చేలోపు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఇక ప్రస్తుతం వచ్చే 22వ విడతకి సంబంధించి ప్రభుత్వం చెప్పిన ప్రకారం ఈ డిసెంబర్ చివరి వారంలో దీని గురించి ప్రకటించి జనవరి నెలలో అయినా లేదా ఫిబ్రవరి నెలలో అయినా pm కిసాన్ 22వ విడత డబ్బులను విడుదల చేసే అవకాశం అయితే ఉంటుంది. అలాగే క్రిస్మస్ సమయానికి ఫైనల్ అర్హుల లిస్టును కూడా ప్రకటిస్తామని తెలిపారు. అంటే 22వ విడతకి సంబంధించిన ఫైనల్ లిస్ట్ అనమాట.
లిస్ట్లో పేరున్న వాళ్ళకి ప్రతి రైతుకు కూడా ఖాతాకు తప్పనిసరిగా డబ్బులు అయితే వస్తాయి. సో ఒకవేళ ఈసారి మీ ఖాతాకు డబ్బులు రాకపోతే సరైన కారణం చూసుకొని మళ్ళీ సరి చేసుకోవాలి. సో ఇప్పుడు మీకు 21వ విడత రాకపోతే ఎందుకు రాలేదు అనే రీజన్స్ అన్నీ చూసుకొని మళ్ళీ మీరు సరి చేసుకుంటే మీకు 22వ విడత అయితే వస్తుంది. మీరు సరి చేసుకుంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే పడతాయన్నమాట. మీరు సరి చేసుకోకపోతే 22వ విడతలో అయినా చూసుకోండి. అలాగే pm కిసాన్ 21వ విడత డబ్బులు పడని వారికి అర్హత ఉంటే ఖచ్చితంగా పడుతున్నాయండి. సో అన్నీ కూడా చెక్ చేసుకొని ఉండండి. సో టుడే ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.